Hi friends, welcome back to exams tutorial. ఈరోజు వచ్చిన వివిధ news పేపర్లో ముఖ్యమైన వార్తలతో పాటు విద్యా ఉద్యోగానికి సంబంధించిన ముఖ్యమైన సమాచారాన్ని కూడా అందించడం జరుగుతుంది. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని అలాగే ముఖ్యమైన వార్తలను కూడా notification రూపంలో అందుకోండి. చాలా news పేపర్లు గ్యాదర్ చేసి మీకు అవసరమున్న వార్తలను అయితే సేకరించడం జరిగింది. తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే రేషన్ కార్డు లేకున్నా కూడా ఆరోగ్యశ్రీ సేవలైతే ఉపయోగించుకునే వెసులుబాటును ప్రభుత్వం కల్పించబోతుంది. దీనికి సంబంధించిన సాధ్యాసాధ్యాల గురించి సీఎం రేవంత్ రెడ్డి వైద్య శాఖతో సంప్రదింపులు జరిపినట్లు తెలుస్తుంది. ప్రతి వ్యక్తికి హెల్త్ ప్రొఫైల్తో పాటు ఒక కార్డును కూడా డిజిటల్ కార్డు రూపంలో అందించనున్నారు. కొత్త రేషన్ కార్డులతో పాటు ఈ కార్డును కూడా పంపిణీ చేయనున్నట్లు తెలుస్తుంది. ఆరోగ్యశ్రీ బిల్లుల చెల్లింపు ప్రక్రియ వేగవంతం చేసేందుకు అధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. వైద్య ఆరోగ్య శాఖపై ఉన్నత స్థాయి సమీక్షను నిర్వహించారు రేవంత్ రెడ్డి గారు. 10 లక్షల వరకు ఉచిత వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ సేవలను రేషన్ కార్డు లేకున్నా కూడా ఉపయోగించుకోవచ్చు అని చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న ప్రతి వ్యక్తికి తమ హెల్త్ ప్రొఫైల్తో డిజిటల్ కార్డును అందజేసేలా సత్వరమే చర్యలు ప్రారంభించాలని సీఎం రేవంత్ రెడ్డి అధికార యంత్రాంగానికి స్పష్టమైన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. విద్యా వైద్య రంగాలు ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యత గలవిగా గుర్తించాలని, ఆ దిశగా కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేయాలని సూచించడం జరిగింది అంటూ ఆరోగ్యశ్రీకి సంబంధించిన ఒక ముఖ్యమైన వార్తనైతే news పేపర్లో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకుందాం. అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు, ప్రజాపాలనా దరఖాస్తుల ద్వారా నిరుపేదలను గుర్తించండి, స్థలమున్న పేదలకు ప్రాధాన్యత ఇవ్వనున్నారు. ఆ తర్వాత రెండో విడత లబ్ధిదారులకు ఇండ్లను అయితే పంపిణీ చేయనున్నారు అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి అంటూ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు అందేలా చూడాలని అధికారులను అయితే ఆదేశించడం జరిగింది. గ్రామాల్లో అర్హత గల ప్రతి కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి తీరాలన్నదే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఆ దిశగా కార్యాచరణ ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. ఇప్పటికే 6 గ్యారంటీల అమలు కోసం ప్రభుత్వం స్వీకరించిన దరఖాస్తులను పరిశీలించి ఆ సమాచారం ద్వారా లెక్కలను తేల్చాలని సూచించారు. ఆ ప్రకారం గృహ నిర్మాణ రంగానికి నిధుల కేటాయింపుల్లో ప్రాధాన్యత ఉంటుందని తెలిపారు. బడ్జెట్ ప్రతిపాదనల రూపకల్పనలోనూ ఆర్థిక వనరుల సమకూర్చడంలోనూ ఈ ప్రక్రియ ఎంతగానో ఉపయోగపడుతుందని సీఎం అభిప్రాయపడడం జరిగింది. ముందుగా స్థలమున్న పేదలకు ప్రాధాన్యత ఇవ్వాలని, వారి సమాచారం సేకరించి లబ్ధిదారుల జాబితాలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. స్థలాల సేకరణ తర్వాత రెండో విడత పూర్తి స్థాయిలో లబ్ధిదారులకు న్యాయం జరిగేలా ప్రణాళికబద్ధంగా ముందడుగు వేయాలని సూచించారు. దశల వారీగా ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేసేందుకు, క్రమం తప్పకుండా వారికి నిధులు విడుదలయ్యేందుకు అనుసరించాల్సిన వ్యూహంపై ఒక నివేదిక రూపొందించాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించినట్లు తెలుస్తుంది. అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు వచ్చే విధంగా ప్రజాపాలన దరఖాస్తుల ద్వారా నిరుపేదలను గుర్తించండి అని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే త్వరలో ఆర్టీసీలో డ్రైవర్లు, కండక్టర్ల నియామకాలు అంటూ టీఎస్ఆర్టీసీ ఎండి సజ్జనార్ అయితే తెలపడం జరిగింది. ఇప్పటికే 1325 డీజిల్ వెహికల్స్ నడుస్తున్నాయి. మరో 1050 ఎలక్ట్రిక్ బస్సులు వాడకంలోకి వస్తున్న నేపథ్యంలో డ్రైవర్లు, కండక్టర్ల నియామకాలు చేపట్టాలని సూచించడం జరిగింది. దాంతోపాటు ఇప్పటికే 80 మంది ఆర్టీసీ కానిస్టేబుల్ ట్రైనింగ్ కూడా కొనసాగుతుందని ఎండి సజ్జనార్ తెలపడం జరిగింది. వీరందరూ ఫిబ్రవరి మొదటి వారంలో విధుల్లో చేరుతారని ఆయన స్పష్టం చేయడం జరిగింది. కారుణ్య నియామకాల ద్వారా ఆర్టీసీలో డ్రైవర్లు, కండక్టర్ల నియామకాలు చేపట్టాలని ఆర్టీసీ ఎండి సజ్జనార్ అయితే నిర్ణయించినట్లు తెలుస్తుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఖాళీ పోస్టుల భర్తీపై tspsc కసరత్తు షురు అంటూ జాబ్ క్యాలెండర్ ప్రకటనకు చర్యలు తీసుకోవాలని, సాధ్యమైనంత త్వరగా ఉద్యోగాలు భర్తీ చేయాలని tspsc అయితే ముమ్మరం చేసింది, కసరత్తు ముమ్మరం చేసిందంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. కొత్తగా ఏర్పాటైన తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ పోస్టుల భర్తీకి సంబంధించిన కసరత్తును మొదలుపెట్టింది. సాధ్యమైనంత త్వరగా ఉద్యోగాల భర్తీ క్యాలెండర్ను ప్రకటించడానికి వీలుగా చర్యలు తీసుకుంటున్నారు. tspsc చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డితో పాటు కొందరు సభ్యులను ప్రభుత్వం నియమించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో కమిషన్ తన కార్యకలాపాలను ప్రారంభించింది. చైర్మన్తో పాటు సభ్యులు tspsc కార్యాలయానికి వస్తూ విధులు నిర్వహిస్తున్నారు. నిలిచిపోయిన ఉద్యోగాల భర్తీ ప్రక్రియను మళ్ళీ ఎలా మొదలు పెట్టాలి, ఇంకా మొదలు పెట్టని పోస్టుల భర్తీని ఎలా చేపట్టాలి వంటి అంశాలపై దృష్టి పెట్టారు. అందులో భాగంగా ఆయా పోస్టుల వారీగా నియామకాల స్థాయిలను పరిశీలిస్తున్నారు. వీటిని ముందుకు తీసుకెళ్లడంలో ఎదురయ్యే సమస్యలపై దృష్టి పెట్టారు. ముఖ్యంగా కోర్టు కేసులు కాకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఇటు group 1 పోస్టులకు సంబంధించి సుప్రీంకోర్టులో కేసు ఉంది. అలాగే మహిళా రిజర్వేషన్ అమలుపై హైకోర్టులో కేసులు ఉన్నాయి. ఇలాంటి న్యాయపరమైన అంశాలను పరిశీలిస్తున్నారు. ఫిబ్రవరి నుంచి ఉద్యోగాల భర్తీ ప్రక్రియను ప్రారంభించాలని కమిషన్ నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. అంటే వారం 10 రోజుల్లో పూర్తి క్యాలెండర్ను విడుదల చేసేలా tspsc అధికారులు కార్యాచరణ రూపొందిస్తున్నారు అంటూ tspsc ఖాళీ పోస్టుల భర్తీపై tspsc ముమ్మర కసరత్తు మొదలుపెట్టిందని ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది.
నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఫలితాల ప్రకటనపై tspsc కసరత్తు. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి పరీక్షలు నిర్వహించి తుదికీలు వెలువడించిన నోటిఫికేషన్లకు సంబంధించిన ఫలితాల ప్రకటనపై tspsc కసరత్తు చేస్తుంది. ఫలితాల వెల్లడికి అడ్డంకిగా ఉన్న న్యాయ పరిపాలన పరమైన సమస్యలపై దృష్టి సారించింది. దీనిపై కొత్తగా ఏర్పాటైన tspsc బోర్డు 2 రోజులుగా ప్రత్యేకంగా సమావేశమైంది. మహిళలకు సమాంతర రిజర్వేషన్ల అమలుపై స్పష్టత వస్తే 10,000కు పైగా పోస్టుల భర్తీకి మార్గం సుగమం అవుతుందని భావిస్తుంది. అడ్డంకులు తొలగేలా చూడాలని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది అంటూ tspsc ఫలితాల ప్రకటనలపై కూడా ముమ్మర కసరత్తు మొదలుపెట్టింది. దీనికి సంబంధించిన వార్తనైతే ఇవ్వడం జరిగింది. ఇది ఈరోజు వచ్చిన ప్రముఖ దినపత్రికలోని ముఖ్యమైన వార్తలు. ఇలాంటి మరిన్ని వార్తల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్తో పాటు ముఖ్యమైన వార్తలను కూడా notification రూపంలో అందుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. Thank you for watching.